ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం.
తాజా వార్తలు, కేవలం మీకోసం డా.
విశ్వసనీయ సమాచారం, జనం న్యూస్ ఒంగోలు.
ఈదుమూడి గ్రామంలో సంతనూతలపాడు నియోజకవర్గ స్థాయిలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో 80% రాయితీపై కిసాన్ డ్రోన్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు BN విజయ్ కుమార్ హాజరయ్యారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా 5 కిసాన్ డ్రోన్లను లబ్ధిదారులకు అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పరిచేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే తెలిపారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వ్యవసాయాన్ని ప్రజలకు చేరువ చేసే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ ఏడీఏ బి రమేష్ బాబు, మండల అగ్రికల్చర్ అధికారులు వెంకట్రావు, భాస్కర్, పావని, స్వర్ణలత, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, మండల secretary Kakarla Lakshmi Varaprasad, society chairman Kondragunta Vijayalakshmi, గ్రామ పార్టీ అధ్యక్షులు కుర్ర వీరాంజనేయులు, క్లస్టర్ ఇన్ఛార్జి ముద్దన రవి, లంబు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎంత ఈల్డ్ వస్తుందనేది కూడా ఎస్టిమేషన్ చేయొచ్చు. అదే విధంగా వాటర్ మేనేజ్మెంట్ అంటే ఎక్కడెక్కడ డ్రోన్తో ఫోటోలు తీసుకొని ఎక్కడెక్కడ తడి కాలేదు అని తెలుసు. ఈసారి గవర్నమెంట్ వచ్చిన వెంటనే పోలవరం ముందుకు వెళ్ళాలని ఎంతో కృషి చేసి దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకొని వచ్చారు. అదేవిధంగా అమరావతిలో రైతులు ఎంతో త్యాగం చేశారని అమరావతి ముందుకు వెళ్ళే విధంగా కేంద్ర ప్రభుత్వం మాట్లాడి తీసుకొని వెళ్తూ ఉన్నారు. చైర్మన్ చేద్దామని అనుకున్నాం. దాని తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తే విజయలక్ష్మి గారు కూడా ఉంటానని చెప్పారు. సో ఇటువంటి మీ అందరూ సహకరించి మంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ అందరూ సహకరించాలని మీ అందరూ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలు కొంచెం ప్రోత్సహించాలి, అందుకని మీ అందరూ.
చెప్తున్నాను నేను, ఎందుకంటే ప్రోత్సహించాలని. దాని తర్వాత మా రుద్రవరంలో అక్కడ కూడా ఆ బ్యాంకుకి చైర్మన్గా శరత్ కల్లా మనోడు, తన పేరు.